Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడులో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరికీ కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే కొత్త పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేస్తున్నారండి. ఆల్రెడీ నాలుగు లక్షల మంది దగ్గర అయితే అప్లికేషన్ తీసుకున్న వారికి అయితే కొత్త పెన్షన్లు అయితే శాంక్షన్ చేయడం జరుగుతుందండి. మీరు కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఏ రకంగా అప్లై చేసుకోవాలి అనేది చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా నవంబర్ నెలకు సంబంధించి అయితే వీరికైతే పెన్షన్లు అయితే ఇవ్వడం లేదండి. వీరికి మాత్రమే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారండి. అది ఎవరికని చెప్తాను. కొత్త పెన్షన్లు కూడా శాంక్షన్ అయినాయండి. వారికి కూడా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేయబోతుంది. డబ్బులు అయితే వారికి నవంబర్ నెలకు సంబంధించి అయితే తీసుకోబోతున్నారండి. వారు ఎవరని కూడా చెప్తాను. నవంబర్ నెల పెన్షన్ తీసుకునే టైంలో ఖచ్చితంగా మీ దగ్గర అయితే రెండు డాక్యుమెంట్స్ అయితే ఉండాలండి. ఆ రెండు డాక్యుమెంట్స్ ఏంటనేది కూడా వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో పెన్షన్ సంబంధించి తనిఖీలు చేస్తుంది. అది జరుగుతున్న ప్రాసెస్ అండి. ఇక పర్టికులర్గా ఎవరైతే స్పౌస్ పెన్షన్కి అప్లై చేసుకున్నారో వారికి సంబంధించి అయితే కొత్త పెన్షన్కి అప్లై చేసుకుంటే కనుక వారికైతే శాంక్షన్ అవుతున్నాయండి. పెన్షన్లు అనేవి ప్రతి నెల కూడా కొన్ని కొన్ని శాంక్షన్ అవుతాయండి. ఆ శాంక్షన్ అయినటువంటి పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా డబ్బులు అయితే రిలీజ్ చేస్తుందండి. ఇక అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే చేసిందండి. రాష్ట్రంలో కొత్త పెన్షన్ సంబంధించి అయితే అప్లికేషన్స్ అయితే తీసుకోబోతుందండి త్వరలో. అంటే వచ్చే నెలకు సంబంధించి నవంబర్ నెలకు సంబంధించి అయితే అప్లికేషన్స్ అయితే తీసుకోబోతున్నట్లయితే అప్డేట్స్ అయితే వచ్చినాయండి. ntr bharosa pension సంబంధించి అప్లై చేసుకోవడానికి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ యాభై సంవత్సరాల ఏజ్కే పెన్షన్లు అయితే ఇస్తామని చెప్పారు. ఇక పెన్షన్కి అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఆధార్ కార్డు, రేషన్ కార్డు, దీంతో పాటే caste, income, date of birth certificate, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అయితే ఇస్తారు. అక్కడ తీసుకుని మీరైతే రాసేసి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి పర్టికులర్గా దివ్యాంగ్ సర్టిఫికేట్ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. దివ్యాంగ్ సర్టిఫికేట్లో ఫార్టీ పర్సెంట్ అబోవ్ పర్సెంటేజ్ ఉండాలి. ఇక అదేవిధంగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అబోవ్ ఉంటే కనుక వారికైతే పదిహేను వేల రూపాయల పెన్షన్, అదేవిధంగా ఇక్కడ వీరికైతే పర్టికులర్గా ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది వస్తుందండి. మొత్తం మీద దివ్యాంగ్ పెన్షన్ పొందాలంటే మీ దగ్గర దివ్యాంగ్ సర్టిఫికేట్ అనేది కలిగి అయితే ఉండాలండి. ఈ రకంగా మొత్తం మీద సర్టిఫికేట్ కలిగి ఉండి అప్లై చేసుకుంటే కనుక ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఈ శాంక్షన్ అనేది నవంబర్ నెల నవంబర్ నెల సంబంధించి అయితే పెన్షన్ అయితే శాంక్షన్ చేస్తారని చెప్పేసి అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. ఇక అదేవిధంగా ఆల్రెడీ గతంలో ఏదైతే అప్లై చేసుకున్న డేటా ఉంటుందో వారంతా డేటా కూడా ఫ్లెచ్ చేయబోతున్నారండి. ఫ్లెచ్ చేసి ఈ డేటాకి అయితే మెర్జ్ చేసి మొత్తం మీద ఎవరికి ఎలిజిబిలిటీ ఉంటుందో వారికైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేస్తున్నట్లయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. ఇక అదేవిధంగా నవంబర్ నెలకు సంబంధించి చూసుకుంటే కనుక పెన్షన్లు అనేవి కొంతమందికి అయితే శాంక్షన్ కాకపోవచ్చు అండి, కొంతమందికి అయితే రాకపోవచ్చు. కాబట్టి వారికి అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేయరు. ఇక అదేవిధంగా ఎవరైతే అప్పీల్ చేసుకున్న పర్సన్స్ ఉంటారో ఈ అప్పీల్ చేసుకున్న పర్సన్లో పర్టికులర్గా ఎవరన్నా కనుక అర్హత కోల్పోతే కనుక వారికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా నోటీసులు ఇచ్చేసి వారి యొక్క పెన్షన్ తొలగిస్తే కనుక వారికైతే నవంబర్ నెలకు సంబంధించి పెన్షన్ రాకపోవచ్చు. అదేవిధంగా డిసెంబర్ నెలకు సంబంధించి కూడా పెన్షన్ కొంతమందికి రాకపోవచ్చు అండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ ఇస్తే కనుక తొలగి ఉపయోగించొచ్చండి కొన్ని పెన్షన్లు. లేదంటే కనుక యథావిధిగా మొత్తం వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయేంత వరకు కూడా వెయిట్ చేయాల్సి అయితే ఉంది. సో వెయిట్ చేయాల్సి అయితే ఉంది కాబట్టి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి అయితే ఇస్తారండి అప్పుడు దాకా. సో ఫర్దర్గా లాస్ట్లో ఎవరైతే ఈ పెన్షన్లన్నీ కంప్లీట్ చేసేసుకుంటారో వారికి సంబంధించి అప్పుడు సో ఎవరికి పెన్షన్లు ఏ పెన్షన్లు వస్తాయో ఆ పెన్షన్లు ఇస్తారు. దాని తర్వాత ఎవరి పెన్షన్లు ఆపేయాలో ఆ పెన్షన్లు అయితే ఆపేస్తారు. ఇక పర్టికులర్గా చూసుకుంటే కనుక రాష్ట్రంలో పెన్షన్లు తీసుకునే టైంలో నవంబర్ డిసెంబర్ సంబంధించి పెన్షన్లు తీసుకునే టైంలో సో ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ తీసుకునే టైంలో కంపల్సరీ ఆధార్ కార్డు అయితే కలిగి అయితే ఉండాలి. దీంతో పాటే పెన్షన్ కార్డు అయితే కలిగి అయితే ఉండాలి. పెన్షన్ కార్డు ఆధార్ కార్డు మీ దగ్గర పెట్టుకుంటే అయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే తీసుకుంటూ ఉండవలసి అయితే ఉంటుందండి. లేదంటే కనుక మీ పెన్షన్కి అయితే సో కోల్పోయే అవకాశం అయితే ఉందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఇక గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అయితే అందరూ కూడా పెన్షన్లు అయితే ఒకటో తేదీన అయితే పంపిణీ చేస్తారండి. రెండో తేదీన ఆదివారం వచ్చింది కాబట్టి మళ్ళీ మూడో తేదీన అయితే పంపిణీ చేస్తారు. మాక్సిమం అందరూ కూడా ఒకటో తేదీనే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. సో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినప్పుడు కూడా నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.